అయితే ఇన్ కేస్ సోనియా అక్క కానీ గేమ్లో నుంచి బయటకు వస్తే, సో నేను గేమ్ బాగా ఆడుతుండే మీకే చూడటం రాలేదు అని చెప్పేసి తిరిగి మనల్ని బ్లేమ్ చేసిద్ది అనమాట. అంటే గేమ్ని ఎలా చూడాలో మీకు తెలియకుండా ఉండే, సో నా 100% అయితే నేను ఇచ్చాను, సో ఇంకా మీరు ఏం చేసినా కానీ ఇంకా మీకు ఉండాలి అది అని చెప్పేసి ఆ బ్లేమ్ అనేది మన మీదకి వేసిద్ది అనమాట. అక్క అయితే తీసుకోదు. సో ఎందుకంటే తను 100% తను చేస్తానన్న వేలోనే ఉంటుంది తను. సో ఫస్ట్గా ఆ బ్రెయిన్కి, సో ఆ ఆలోచనకి మనమైతే thanks చెప్పుకోవాలన్నమాట. ఫోర్త్ వీక్ ఓటింగ్ పోల్స్లో ఎంతో ఆసక్తి చూపించి ఓటింగ్ చేసిన మన తెలుగు ప్రజలందరూ కూడా ముందుగా ధన్యవాదాలు. Welcome back to our channel. Fourth week సంబంధించి సో ఓటింగ్ అయితే నేడుతో క్లోజ్ అయింది. అయితే ఈ ఓటింగ్ ఆధారంగా సో అన్ని ఎగ్జిటింగ్ పోల్స్ కూడా ఏం చెప్తున్నాయి అనేది నేను అలా చెప్తాను. ఫస్ట్ గా మీరైతే లైక్, సబ్స్క్రైబ్ కన్ఫర్మ్ చేయండి. అయితే ఈ రోజు అన్నపూర్ణ స్టూడియోలో సో రిహార్సల్స్ అయితే స్టార్ట్ అయినాయి ఇప్పుడే. సో దీనికి సంబంధించి ఓటింగ్ విధానం ప్రకారం ముగ్గురు సేఫ్ జోన్ లో ఉన్నారు, ముగ్గురు డేంజర్ జోన్ లో ఉన్నారు అనమాట. సో ఫస్ట్ గా ముగ్గురు సేఫ్ జోన్ లో ఉన్న వాళ్ళు సో ప్రేరణ, నబీలు, మణికంఠ, వీళ్ళైతే సేఫ్ జోన్ లో భద్రంగా ఉన్నారనమాట. మినిమం 25 to 30 vote percent share తో. And remaining danger zone లో ఉన్న వాళ్ళు ఎవరంటే సో ఆదిత్య, పృథ్వీ అండ్ సోనియా అనమాట. సో వీళ్ళు మాత్రం డేంజర్ జోన్ లో ఉన్నారు. సో వీళ్ళ ఓటింగ్ పర్సెంట్ అనేది 9%, 8%, 8% అలా ఉంది. అయితే లీస్ట్ లో సోనియా ఉంది, పైన పృథ్వీ ఉన్నాడు, ఆ పైన ఆదిత్య ఓం ఉన్నాడు. అయితే ఈ ఎగ్జిట్ పోల్స్ అని కూడా ఏం చెప్తున్నాయి అంటే 1-2 చోట్ల మాత్రమే సోనియా కాస్త లీడ్ లోకి వచ్చింది. I mean కాస్త అప్పర్ పొజిషన్ కి వచ్చింది అనమాట ఆదిత్య మూడో ప్లేస్ కి. అండ్ ఆదిత్య పృథ్వీ అయితే 1-2 స్థానాల్లో కొట్టుకున్నారని చెప్పేసి నేనైతే చూడటం జరిగింది. సో అందరూ కూడా అదే చెప్తున్నారు. సో మరి వాళ్ళు ఎవరిని ఎన్నుకున్నారు, ఎవరిని ఇంటికి పంపిస్తున్నారు అన్నది మరి ఈ రోజు నుంచి రేపు లోపు అయితే తెలిసిపోయింది. ఆల్మోస్ట్ ఈ రోజు సాయంత్రానికి తెలిసిపోయిందండి రేపు ఎవరు ఎలిమినేట్ అవుతున్నారు అనేది. అండ్ మేము ఎగ్జిట్ పోల్ చూసిన వాళ్ళైతే మాకు క్లియర్గా అర్థమైపోయింది, సో సోనియా అయితే ఎలిమినేట్ అయిపోతుందని. ఇంకా ఆమెని కన్ఫెషన్ రూమ్కి ఏమైనా పిలిచేసి ఏమైనా మార్పులు చేర్పు లాంటివి ఇంకేమన్నా ఉండి ఇంకా అవన్నీ మనం చెప్పలేము. కానీ సో రేపు సాయంత్రానికి అక్క బుట్ట తట్ట సర్దుకొని బయటకైతే వచ్చేసింది. అండ్ ఆదిత్య ఓంకి సైలెంట్ ఓటింగ్ ఉంది, ఆదిత్య ఓంకి సైలెంట్ ఓటింగ్ ఉంది, అది ప్లస్ పాయింట్ అయింది. అయితే పృథ్వీ, సోనియా, ఆదిత్య ఇవేంటంటే రొటేట్ అవుతున్నాయి అనమాట. ఆ రొటేషన్ కూడా నిన్న తగ్గిపోయింది. నాకు తెలిసినంత వరకు సోనియానే బయటకు వస్తుంది. మరి ఇంకెవరు బయటకు వస్తారు ఏందన్నది మీరు కింద కామెంట్ బాక్స్ లో క్లియర్గా అయితే మీరు మెసేజ్ చేయండి. సో రిహార్సల్స్ స్టార్ట్ అయినాయి. సో ఆల్రెడీ ఈ రోజు ప్రోమోకి సంబంధించి కూడా మాక్సిమం 1-2 గంటలకు అయితే ప్రోమో రిలీజ్ చేస్తారు. అండ్ ఆ తర్వాత ఇంకేం జరుగుతుంది అనేది మరి మాట్లాడుకుందాం. Stay tune.